Welcome to Vision five T V. Jabardasth Thanmayi ప్రస్తుతం తన తండ్రిని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉంది. తన తండ్రిని కోల్పోవడంతో జబర్దస్త్ తన్మయి కన్నీరు మున్నీరు అవుతుంది. తన తండ్రి చనిపోయాడంటూ తన్మయి చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. మా నాన్నే నాకు హీరో, నాన్నే ఓ ఎమోషనల్, మిస్ you నాన్న, నా మనసులో ఎప్పటికీ నువ్వు ఉంటావు, కొడుకైనా కూతురునైనా నేనే మీ బిడ్డను అంటూ ఎమోషనల్ అయింది. తన్మయి షేర్ చేసిన వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. జబర్దస్త్ స్టేజ్ మీద లేడీ గెటప్స్ వేసుకుంటూ ఫేమస్ అయింది తన్మయి. జబర్దస్త్ తన్మయికి సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఏర్పడింది. ఇక ఇలా తన తండ్రిని కోల్పోయినట్లుగా షేర్ చేసిన వీడియోను చూసి అందరూ ఎమోషనల్ అవుతున్నారు. ఆ దేవుడు నీకు బలాన్ని చేకూర్చాలని, మీ తండ్రి ఆత్మకు శాంతి కలగాలంటూ ఇలా కామెంట్లు చేస్తున్నారు. జబర్దస్త్ తన్మయి ప్రస్తుతం బుల్లితెరపై సందడి చేస్తుంది. జబర్దస్త్ షోలో లేడీ గెటప్స్ వేసుకుంటూ కాలాన్ని గడిపేస్తుంది. అప్పుడప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీలో కనిపిస్తుంది. తన్మయి ప్రస్తుతం బుల్లితెరపై షోలో మాత్రమే చేస్తుంది. తండ్రి మరణించాడంటూ తన్మయి వేసిన పోస్ట్ మీద ఆమె ఫాలోవర్లు ఎమోషనల్ అవుతున్నారు. రిప్ అంటూ కొందరు, ఆత్మకు శాంతి కలగాలంటూ మరికొందరు, మీ నాన్న నీతోనే ఎప్పుడూ ఉంటాడు అని మరికొందరు కామెంట్లు వేస్తున్నారు.